అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి బుధవారం నేను మీతో షేర్ చేసుకునే సినిమా కబుర్లు ఈరోజు మనం చెప్పుకోబోయేది గొప్ప సినీ లెజెండ్, నటనలో మేరుపర్వతం అనుకోవచ్చు. వారిని గురించి నా భావాలు మీతో కొన్ని. ఆమె మొహం చూస్తే చల్లని వెన్నెలను చూసినట్టుగా ఉంటుంది. ఆ కళ్ళు మనకి కథలు చెప్తాయి. ఆ ప్రకాశవంతమైన మొహంలో ఉండే కనుముక్కు తీరు హృదయాలని ఆకట్టుకుంటుంది. నటనలో ఆమె ఎక్కని శిఖరాలు లేవు. అన్ని రకాల స్త్రీ పాత్రలకి ఆమె ఒక పెద్ద గీటురాయి, యూనివర్సిటీ. ఆ ముఖంలో, కళ్ళలో పలుకని భావం లేదు. చిలిపిగా అయినా, దీనంగా అయినా, శోకమూర్తి అయినా, కోపంగా సత్యభామలాగా అయినా, ఇలా నవరసాల్లో ఆమె ఒప్పించని పాత్ర లేదు. ఆమె ఎవరో ఇంకా చెప్పాలి కదండి. ఆమె మన మహానటి శ్రీమతి నిశ్శంకర సావిత్రి గారు. మా ముందు తరం నుంచి నిన్న మొన్నటి పిల్లల వరకు కూడా దాదాపు వారిని ఎరగని వారు లేరేమో సినిమాల్లో. సరే, వారి సినిమాలు, మిగతా విషయాలు, పర్సనల్ లైఫ్ గురించి నేను చెప్తుంటానే గూగుల్లో కొడితే వస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పబోయేదేం లేదు. కానీ ఉత్థాన పతనాలన్నీ వారు వారి జీవితంలో చూసేశారు. ఒక్క చూపుతోనే శాసించగల స్థాయికి చేరి చిత్ర పరిశ్రమలో ఎంతో అందనంత ఎత్తుకు ఎదిగి ఆనాటి అగ్రనటులకు ధీటుగా నటించి మెప్పించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఆమె నాకొక వేషం ఇవ్వండి అని అడిగి వేసిన సందర్భాలు కూడా ఉన్నాయని మనకు ఎంతోమంది చెప్పడం ద్వారా విన్నాము. ఇలాంటి పరిస్థితికి కారణం ఏమిటి? ఇక్కడ నేను అందరూ ఇలా చెప్పుకుంటూ ఉంటారు. సావిత్రి గారి గురించి ఎన్నో ఇంటర్వ్యూలు ఉన్నాయి, ఎంతోమంది సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. చివరికి ఏమీ లేకుండా దీనావస్థలో పోయారని, కారు షెడ్ లాంటి ఇంట్లోనో లేకపోతే కారు షెడ్లోనో ఉన్నారని ఇలా చాలా కథనాలు వింటూ ఉంటాం. వారి పిల్లలేమో ఏమీ లేదు, అలా ఏమీ లేదు అంటూ ఉంటారు. కానీ ఎవరు చివరిలో కూడా పక్కన ఎవరు ఉన్నట్టుగా అయితే కుటుంబ సభ్యులు అనిపించదు. మరి అదొక తమాషా జీవితం. ఇక్కడ నేను ఇవన్నీ చూసి విని ఒక మనస్తత్వ విశ్లేషణ చేసుకుంటా. సాధారణమైన కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి అతి చిన్నతనంలోనే ఒకానొక ఫీల్డ్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్గాన్ని ఎంచుకుని ఆ రోజుల్లోనే దానిలో అంతులేని విజయాన్ని సాధించేటప్పటికీ ఒక రకమైన అతి ఆత్మవిశ్వాసం తోడై వారు ఎవరి మాట కూడా వినేవారు కాదని చెప్తూ ఉంటారు. సినిమాలు తీయొద్దమ్మా నష్టపోతున్నా ఉంటే కూడా వినలేదుట. సినిమాలు తీసి నష్టపోయారు. అంతకుముందు పెళ్లి విషయంలో కూడా కొందరు హెచ్చరించారు, ఈ పెళ్లి వద్దు అని మనం వింటూ ఉంటాం. కానీ అది కూడా వారు వినకుండా పెడచెవిని పెట్టి అప్పటికే ఇద్దరు భార్యలున్న వ్యక్తిని పెళ్లి చేసుకుని, ఆ పెళ్లి చేసుకున్న వ్యక్తితోనూ కుదరక చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఒకానొక బలహీనతకు కూడా బాగా దాసురాలై చివరికి ఆ స్థితి ఆవిడే చేతులారా కూడా చేసుకున్నారేమో అని ఒక కోణంలో అనిపించక మానదు. ఎందుకంటే ఎవరి మాట విని వెనక్కి తిరిగి చూడలేదు. ఇక్కడ మొదటి పాయింట్, పెళ్లి చేసుకోవడానికి నేను అనుకుంటాను, ఆ ఫీల్డ్లో కొంతమంది ఆడవాళ్ళు చెప్తూ ఉంటారు, మనం కనుక పక్కన అండ లేదు అంటే ప్రతి మగవాడు కూడా భుజాన చెయ్యేసే మాట్లాడతాడు అని ఇంకొక పెద్ద నటి చెప్పగా నేను ఇంటర్వ్యూలో విన్నాను. బహుశా అటువంటి దానికే ఈవిడ భయపడి, ఎందుకంటే పైకొస్తున్న కాలంలోనే కెరీర్లో చాలా తొందరగా చాలా ముందే పెళ్లి చేసుకుని స్థిరపడ్డారు ఆవిడ. ఇదిగో ఇలాంటిదేదో ఉంటుందనే ఒక అండ, ఒక మగతోడు కావాలనుకుని తొందరపడి తీసుకున్న నిర్ణయమేమో అనిపిస్తుంది నాకు. ఒక సామాన్యమైన ఇంట్లో పుట్టి పెరిగిన ఆడపిల్ల ఊహకందనంత విజయాలు సాధించి అంత విజయాన్ని చవిచూచాక కొంత అహం ఏర్పడి అదల్లా అతి విశ్వాసం అయ్యి నేనేం చేసినా నాకెదురులేదు, కాలం అనేది ఒకటి ఉంటుందని, అది తల్లకిందులు చేస్తూ ఉంటుంది మనిషి జీవితాల్ని అనేది ఆవిడ ఆలోచించుకోలేకపోయారేమో పాపం. అలాగే నేనేం చేసినా ఎదురులేదు అనుకుని జీవితంలో ఎదురైన అనేక ఒడిదుడుకులు ఎవరికైనా ఉంటాయి కదా, ఆ ఒడిదుడుకుల్లో వాటిని తట్టుకోవడానికి బలహీనమైన క్షణంలో కొన్నిటికి లోబడిపోయి అలా దెబ్బతిన్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీమతి జమున గారు వారి సమకాలీనులు, అక్క అని పిలిచేంత చనువు ఉంది వారిద్దరి మధ్య. ఆవిడ చెప్తారు, నీకిద్దరు పిల్లలున్నారు, వీళ్ళని పెట్టుకుని వీళ్ళనే చూసుకుంటూ ఉండిపో, నీకు వచ్చిన దాంతో హాయిగా ఉండు అని చెప్తే కూడా వినలేదు అని చెప్పారు ఆవిడే కొన్ని ఇంటర్వ్యూల్లో. ఇలాంటివన్నీ వింటూ ఉంటే అదే చెప్పానుగా, అతి విశ్వాసంతో ఎవరి మాట లెక్క చేయని గుణం కూడా అలవాడిపోయిందనమాట. అంటే ఎత్తుకెదగడం, బాగా ధనాన్ని ఆర్జించడం, అది బాగా తలకి పట్టిపోయి ఎవరి మాట లెక్క చేయని పరిస్థితి కల్పించబడిందనమాట మానసికంగా. ఇలా నేను ఆవిడ గురించి కొన్ని విశ్లేషణ చేసుకుని, అంత గొప్ప నటి కొంచెం పట్టు విడుపుగా ఆలోచించుంటే మన మధ్య ఇంకా కొన్నేళ్ళుండి ఇంకా కొన్ని మంచి సినిమాలు మనకి ఇచ్చేవారే అనుకుంటూ ఉంటాను. మాట్లాడుతుంటే సమయం కూడా తెలియటం లేదండి. అంత గొప్ప నటిని గురించి నేను అసలు మాటల్లో చెప్పలేను.
అంత ఇష్టం నాకు. వారి నటన, వారి రూపురేఖలు, వారి సినిమాలు అంటే. వారు నటించిన సినిమాల్లోని కొన్ని పాటలు తునకలు మీకు వినిపించాలని అనుకుంటున్నాను. విందామా మరి? అంతేకాదండోయ్, వచ్చే బుధవారం ఇంకొక మహా మహా సినీ లెజెండ్ని గురించి నా స్వీయ అనుభవంతో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరి పాటల్లోకి పెడదామా?
ఓ టింగు రంగారు రంగు బంగారు తారవుదునే సోకెళ్ళ రాణి నేనే సినిమా స్టారవుదునే. ఓ టింగు రంగారు రంగు బంగారు తారవుదునే సోకెళ్ళ రాణి నేనే సినిమా స్టారవుదునే.
ఎక్కడమ్మా చంద్రుడు, ఎక్కడమ్మా చంద్రుడు, చక్కనైన చంద్రుడు ఎక్కడమ్మా చుక్కలారా అక్కలారా నికి నికి కూతురేలా ఎక్కడమ్మా చంద్రుడు. ఆనందాలే నిండాలి, అనురాగాలే పండాలి, అందరూ ఒకటై ఉండాలి, కన్నుల పండుగ చెయ్యాలి. ఆనందాలే నిండాలి, అనురాగాలే పండాలి, అందరూ ఒకటై ఉండాలి, కన్నుల పండుగ చెయ్యాలి. 9 గంటలు కాలేదే సూర్యుడు మీదికి రాలేదే, 9 గంటలు కాలేదే సూర్యుడు మీదికి రాలేదే. ఇంత లోపల లేవగనేలా, ఇంత లోపల లేవగనేలా, కమ్మని కలలను కనవమ్మా. మరి కొంచెం నిద్దుర కాని గడియారం మోగుతూ పోని, మరి కొంచెం నిద్దుర కాని గడియారం మోగుతూ పోని, 10 మంది ఏమో పల్కని జో జో మారాని, మరి కొంచెం నిద్దుర కాని జో జో.